ఆరాధ్య ఆఫీస్లో కూర్చొని ఆశ్రమానికి కావలసిన పనులను చేస్తూ ఉంటుంది. ఇంతలో అప్లికేషన్స్ వచ్చిన వాటిని చూస్తూ ఉంటుంది. వీళ్ళందరికీ పిల్లలు కావాలని అప్లికేషన్స్ పెట్టారు. వీళ్ళకి ఎలాగైనా ఇక్కడ ఉన్న పిల్లల్ని ఇచ్చి వాళ్ళని సంతోష పెట్టాలి. అలాగే ఆశ్రమంలో ఉన్న పిల్లలు కూడా చాలా సంతోషంగా ఉండేటట్లు నేను చూసుకోవాలి కదా అని చెప్పేసి అయితే పిల్లల ఫోటోలు అప్లికేషన్స్లో వచ్చిన ఫోటోలను అయితే చూస్తూ ఉంటుంది. ఎలాగైనా సరే వీళ్ళందరికీ ఫోటోలు తగినట్టు వాళ్ళకి పిల్లల్ని అందించాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ వాటి మీద సైన్ చేస్తూ ఉంటుంది. ఇంతలో కమలమ్మ ఆరాధ్యకు ఫోన్ చేస్తూ ఉంటుంది. చూడు కమలమ్మ, నేను పిల్లలందరినీ సర్దేసి ఎవరికి ఎవరిని ఇవ్వాలో చూసి పెట్టాను, సైన్లు కూడా చేశాను. అలాగే నేను చేసిన విధంగానే నువ్వు కూడా చెయ్యాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కమలమ్మ అయితే సరేనమ్మా, మీరు డిసైడ్ అయిన తర్వాత ఇంకేముంది, మీరు అంతా మంచిగానే చేస్తారు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ఆరాధ్య మాత్రం వాళ్ళ పేరెంట్స్ కోసం డీటెయిల్స్ అన్నీ నువ్వు కరెక్ట్ క్లియర్గా చూడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కమలమ్మ అయితే సరేనమ్మా, నేను మొత్తం డీటెయిల్స్ అన్నీ తెలుసుకుంటానని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో ఆరాధ్య దగ్గరకు భానుమతి అయితే వచ్చి, ఏంటి ఆరాధ్య ఈ ఫైల్, నేను ఆశ్రమానికి వెళ్తున్నాను, ఈ ఫైల్ని కమలమ్మకు ఇచ్చేయాలా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ఆరాధ్య అయితే మరీ మంచిది వదిన, ఈ ఫైల్ని తీసుకొని వెళ్ళి కమలమ్మకు ఇచ్చేయి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో కారులో కూర్చొని అక్కడ ఉన్న భానుమతి అయితే ఆ ఫైల్ని చూస్తూ ఉంటుంది. ఈ రోజు నుండి నీ టైం మొదలైంది ఆరాధ్య, నీకు ఎలా పతనం చేయాలో నేను ఆలోచించాను అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.